చూసిర్రు కదా, రేవంత్ ప్రభుత్వం కంటే కేసీఆర్ ప్రభుత్వమే నయం అనే కాడికి వచ్చింది. నీ మాట్లాడితే తప్పు అవుతుంది, తెలంగాణ ప్రజలు మాట్లాడితే ఒప్పు అవుతుంది. మీరే అయినర్రి, ఒక్కొక్కరు ఏ విధంగా చెప్తారో మీరే అయినండి. హలో, నేను ఒక మాట ఏమంటున్నానంటే అన్న, తెలంగాణ ప్రజలందరికీ కూడా YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేయండి. హలో,
హలో
చెప్పండి.
అన్న, నమస్తే అన్న.
నమస్తే అన్న,
అన్న ఇది మాకు ఆటో డ్రైవర్ల సమస్యల గురించి మాట్లాడదామని చేసినాను
చెప్పండి అన్న, చెప్పండి చెప్పండి.
అన్న. ఇది ఆటో అసలు మాకు బతకాలంటే కష్టంగా అయిపోయింది అన్న. మాకు ఈ రేవంత్ రెడ్డి వచ్చి మా పొట్ట మీద కొట్టేసినట్టు అయిపోయిందన్న. స్కూల్ పిల్లల ఫీజులు కట్టుకోకుండా, ఇక్కడ మా కాలేజ్ పిల్లల ఫీజులు కట్టుకోకుండా, ఈ గంట గంట లాగినా కూడా ఒక ట్రిప్ వస్తలేదు అన్న మాకు. మీ దగ్గర మాట్లాడుతుంటే ఏడుపు వచ్చేస్తుంది. అయితే ఇక్కడ ఇప్పుడు పోలీసు వాళ్ళు కొత్త సిస్టమ్ తీసుకొచ్చిరన్న. రోజుకొక వాళ్ళకు 4 పీటీ కేసులు కావాలంట అన్న.
పిట్టి కేసులు.
పీటీ కేసులు కావాలంట. అయితే గవర్నమెంట్కి డబ్బులు అనేవి లేవు, మాకు పీటీ కేసులు కావాలి, రోజుకు 4 పీటీ కేసులు. అవి ఆటో అన్న కావచ్చు, లేదంటే బైక్ అన్న కావచ్చు, లేదంటే లారీ అన్న కావచ్చు, ఏదైనా సరే మాకు రోజు కావాలి. అయితే రోజు మీకు కావాలంటే మేమేం చేయాలి సార్? మాకు ఇప్పటికే బతకడానికి లేదు ఇక్కడ. ఒక బస్ వచ్చి ఇక్కడ హాఫ్ అన్ అవర్ అవుతున్నాయి సార్ ఈసీఎల్లో. ఆ బస్ స్టాండ్ పక్కన మేము బతికేది సార్. దాదాపు 30 సంవత్సరాల నుంచి ఇక్కడ మా నాన్నలు నడిపించిన తర్వాత మేము నడిపిస్తున్నాం. మాకు ఒక చదువులు లేవు, ఏం లేవు, చదువుకున్న వాళ్ళకు జాబులు లేవు. వద్దు సార్, మేము పీటీ కేసులు కట్టుకోలేము, ఇప్పుడు కోర్టులు ఏమో దాని ఏమో ఏడ తిరుగుతున్నారు, చిన్న పీటీ కేసు అని చెప్తున్నారు సార్ మాకు.
అంటే పీటీ కేసు వల్ల మీరు ఎంత కట్టాల్సి వస్తుంది?
సార్ ఒక 500 నుంచి 600 కట్టాలి సార్.
అది దేనికి, దేనికోసం ఆ కేసు నమోదు చేస్తారు?
దేనికోసం అంటే ఓ సిగరెట్ తాగుతున్నాను, లేకపోతే అక్కడ రోడ్డు పైన నుంచున్నారనో, ఓ గోవా సాగర్ వేసుకున్నారనో, టీ కప్పు పడేసారనో, లేదా నో పార్కింగ్ లో బండి ఆపిరాను.
ఎక్కడన్నా లొకేషన్ మీది?
ఇక్కడ ఈసీఎల్ అన్న, ఈసీఎల్.
ఈసీఎల్లో.
అయితే మేము కట్టుకోలేం సార్ అని చెప్పి దండం పెట్టినా, మీరు ఎప్పుడు మాట్లాడతారో మీరు మీటింగులు చెప్పండి, మీ మీటింగ్లో ఆటోలో మీటింగ్ పెట్టుకుంటారు కదా చిన్నది, ఆ మీటింగ్ పెట్టుకొని చెప్పండి, మేము కూడా వచ్చి మీ ఆటో డోర్లో చెప్తాం సార్. మీ ఆటో డోర్లో చెప్పినా ఎప్పుడు చెప్పినా మేము కట్టుకోలేం సార్, మేము బతకాలంటే మా బతుకు కష్టంగా అయిపోయింది, మా పిల్లలకి ఫీజులు కూడా కట్టుకోలేకపోతున్నాం సార్. మా చూడండి సార్, మా పిల్లల ఫోటోలు చూపించి ఏడ్చి దండం పెట్టి చెప్పినా కూడా సార్ ఆర్టీసీ బస్సు దగ్గర పోయి సార్ మీరు కొంచెం ముందుకన్నా ఆపుకోండి సార్, మేము కొంచెం గంట సేపు అయింది సార్ పెట్టుకున్నాం, మేమేం చేయాలరా భయ్, మేమేం చేయలేము, మీరు వేసి గెలిపించుకున్నారు కదా, మాకు కూడా ఇంత కష్టం ఉంది, మీరు పోయి మాట్లాడుకోరని చెప్పి వాళ్ళు తిడుతున్నారు సార్ మమ్మల్ని. ఇంతకుముందు 1000 రూపాయలు చేసుకుంటుండే సార్, ఇప్పుడు 1000 రూపాయలు కాదు కదా, 200 300 రూపాయలు ఆటో కిరాయి సార్. 300 రూపాయలు ఆటో కిరాయి, రోజు 200 దాన్ని పెట్రోల్ పోసుకొని కాళ్ళు ఇద్దరిని వేసుకొని తిరగాలి. ఎవరైనా లేడీస్ పోయి అమ్మ కూర్చోండి అని అడిగినా కూడా మాకు ఫ్రీ బస్ ఉన్నాక మేమేమి ఎక్కుతాం మీ ఆటోలో అని అంటున్నారు సార్. రోజు అసలు ఆటో నడుస్తలేదు, ఏం నడుస్తలేదు. ఇక్కడ మా పిల్లల్ని ఇక్కడనే స్కూల్లో వేసినాం సార్, ప్రైవేట్ స్కూల్లో. ప్రైవేట్ స్కూల్లో ఫీజు కూడా కట్టుకోలేకపోతున్నాం. నిన్నగాక మొన్న మా ఆటో డ్రైవరే ఒక అతను శ్రీనివాస్ అని పాయిజన్ తాగింది సార్ ఆయన. ఇక్కడ మల్లాపూర్ ఆశ్రిత హాస్పిటల్లో అడ్మిట్ చేసినాం ఆయనని.
ఓకే, దేనికోసం?
పిల్లల ఫీజులు బయట ఫైనాన్స్, మాకు డైలీ ఫైనాన్స్ ఉంటాయి సార్.
ఓకే,
మాకు ఎవరు 10 రూపాయలు ఇస్తే ఫైనాన్స్ వాళ్ళ దగ్గర తీసుకుంటాం, డైలీ డైలీ కట్టుకుంటాం మళ్ళీ.
ఓకే రైట్ అన్న, మీ దగ్గరికి రేపు నేను వస్తా, ఈసీఎల్లో వచ్చి ఖచ్చితంగా నేను మీతో మాట్లాడతా.
డైలీ ఫైనాన్స్
ఓకేనా?
మాట్లాడండి సార్.
Thank you.